హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Guru 9390. ఈరోజు ఎంతో రుచికరమైన పాలకూర పచ్చడి ఎలా చేయాలి ఏంటి అనేది చూద్దాం రండి. నిజంగా చెప్తున్నానండి, చాలా అంటే చాలా రుచిగా ఉంది పచ్చడి. అసలు పాలకూరతో ఇంత రుచికరమైన పచ్చడి చేసుకోగలమా అనిపించింది. మా మిస్సెస్ చేసింది, చాలా రుచిగా ఉంది. ఇందులో ముందుగా కావాల్సినవి మనకి పచ్చిమిరపకాయలు, పాలకూర, పచ్చెనగపప్పు, నువ్వులు, జీలకర్ర, మినప్పప్పు, చిన్నుల్లిపాయలు, చింతపండు. ముందుగా బాండి పెట్టు పచ్చనగపప్పు వేసుకొని వేపుకోవాలి. పచ్చనపప్పు బాగా వేగిన తర్వాత మినప్పప్పు, మినపగుళ్ళు అంటారు కదా, మినపగుళ్ళు కూడా వేసుకొని బాగా వేపుకోవాలి. వేపుకున్నాక తీసేయాలి. ఈ బాండిలోంచి తీసేసిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకొని వేపుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా బాగా వేగిన తర్వాత తీసేసి పాలకూర వేసుకొని వేపుకోవాలి. దీన్ని కూడా బాగా దగ్గరికి మగ్గనివ్వాలి. ఇందులో మనకు ఉడికేటప్పుడు చాలా వాటర్ వస్తుంది. ఇట్లా మూత పెట్టేస్తే కాసేపు ఉంచితే చాలా అంటే చాలా వాటర్ వస్తుంది. ఈ వాటర్ అంతా కూడా మొత్తం ఎగిరిపోవాలి. ఆ వాటర్ అనేది ఉండకుండా మొత్తం డ్రై అయిపోవాలి. అప్పుడు దాకా దాన్ని అలాగే చిన్నగా మగ్గిస్తూ ఉండాలి. అంతా మగ్గిన తర్వాత అందులో పచ్చిమిరపకాయలు ఒక మిక్సీ జార్ తీసుకొని మినప్పప్పు అది పచ్చెనపప్పు వేసింది, మన నువ్వులు, జీలకర్ర, మన చిన్నుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసేసి పేస్ట్ పట్టుకొని ఉంచుకోవాలి. పేస్ట్ పట్టుకొని ఉంచుకున్న తర్వాత పేస్ట్ అంతా వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ పాలకూరలో మళ్ళీ చింతపండు వేసేయాలి. చింతపండు వేసినేసి ఆ ఉన్న నీరు కూడా ఎగిరిపోయినాక కొంచెం ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇది కూడా మనం మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకుంటే మళ్ళీ నెక్స్ట్ స్టెప్లో ఇలా దగ్గరికి ఇంకా నీరు మొత్తం ఎగిరిపోయాక మనం నెక్స్ట్ స్టెప్లో ఏం చేయాలంటే ఈ పాలకూరను కూడా ఆ మిక్సీలోనే వేసుకొని రుబ్బుకొని పక్కన పెట్టుకోవాలి. బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఇప్పుడు మనం ఇంట్లో పచ్చళ్ళకి పోపు ఎలా వేసుకుంటాము అలాగ ఆవాలు, జీలకర్ర, సంథింగ్ పచ్చెనగపప్పు, మినప్పప్పు, ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసుకొని, కరివేపాకు లేదు ఇంట్లో, ఈ కరివేపాకు వేయలేదు. కరివేపాకు కూడా వేసుకుంటే చాలా కమ్మగా ఉంటుంది. అంతా వేసినాక మళ్ళీ ఆ పచ్చడిని అందులో వేసుకొని ఆ పోపులో వేసుకోవాలి. పోపులో వేసుకొని కలబెట్టుకుంటే ఈ కొంచెం ఎక్కువసేపే కలబెట్టుకోవాలి. అలా వేసిన తర్వాత కూడా కొంచెం వాటర్ లాగా వస్తుంది. ఆ వాటర్ అనేది అసలు లేకుండా కలబెట్టుకుంటే ఖచ్చితంగా చెప్తున్నాను 20 to 30 days ఈ పచ్చడి వస్తుంది, నిల్వ ఉంటుంది. 20 to 30 days నిల్వ ఉంటుంది, ఎందుకంటే నేను చూశాను. తర్వాత అన్నంలో కన్నా తినచ్చు. అన్నంలో తిన్నా నాకైతే బ్రహ్మాండంగా నచ్చింది అన్నంలోకి. తర్వాత మన ఇంట్లో టిఫిన్స్లో కూడా బాగానే నచ్చింది. నెక్స్ట్ 3 డేస్ తర్వాత ఇంట్లో మనం రాగి పిండి అట్టేసుకున్నాము, అందులో కూడా వేసుకొని తిన్నాము. అందులో కూడా బ్రహ్మాండంగా ఉంది. టిఫిన్స్కైనా. ఓకే ఫ్రెండ్స్, బాయ్. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీలైనంత మంచి కంటెంట్ ఇవ్వడానికి ట్రై చేస్తూ ఉంటాను.